మంగళగిరి పట్టణ రూరల్ ప్రాంతాల్లో చైన్ స్నాచింగ్ ఇళ్ళ దొంగతనాలకు పాల్పడుతున్న ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేసి సుమారు మూడు లక్షల పన్నెండు వేల రూపాయలు విలువ కలిగిన బంగారం వెండి సొత్తును నిందితుల నుండి స్వాధీనపరుచుకున్నారు ఈ సందర్భంగా మంగళగిరి నగరంలోని పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గుంటూరు జిల్లా క్రైమ్ అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు గుంటూరు జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల మేరకు జిల్లా క్రైమ్స్ అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు సూచనల మేరకు సిసిఎస్ డిఎస్పీ శివాజీరాజ్ మంగళగిరి నార్త్ సబ్ డివిజన్ డీఎస్పీ సిహెచ్ రవికాంత్ పర్యవేక్షణలో సిసిఎస్ ఇన్స్పెక్టర్ వెంకన్న చౌదరి మంగళగిరి రూరల్ సిఐ శ్రీనివాసరావు పట్టణ సీఐ వినోద్ కుమార్ రూరల్ పట్టణ ఎస్ఐలు జే క్రాంతికిరణ్ కాదర్ భాషలతో పాటు పోలీస్ సిబ్బంది విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు మంగళగిరి పరిసర ప్రాంతాల్లో దొంగతనాలు స్నాచింగ్స్ పర్టికులర్లీగా ఆడవాళ్ళ మేళ్ళలో పసుపు తాళ్ళు తెంపుపోవటం కేసులు జరగడంతో గుంటూరు ఐజీపీ గారైన సర్వశ్రేష్ఠ త్రిపాతి గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు మా ఎస్పీ గారు తుషార్ దుర్బే గారు చూసిన మేరకు నేను మీ దేశ నాతో డిఎస్పి గారు ఓ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని స్పెషల్ టీమ్స్ ఈవెన్ అంటే నేను క్రైమ్ ఎడిషన్ ఎస్పిని మా టీమ్స్ లోకల్ టీమ్స్తో కలిపి పాత ముద్దాయిలు అలాగే ఈ విధమైన నేరాలు చేసి వాళ్ళ మీద మనం ప్రత్యక్షమైన శ్రద్ధ చూపించి చేస్తే ఈ దాని మీద ఉన్న సాంకేతికత మన టెలిఫోన్ ఫోన్ ఆధారంగా కానీ లేకపోతే వాళ్ళ బైక్స్ దాని మీద మనం తీసి ఇవాళ ఎన్ఆర్ఏ సెంటర్లో కందుల విజ్ఞేష్ బాబు అని అతను అరెస్ట్ చేయడం జరిగింది అతని దగ్గర రీసెంట్గా నేను మంగళగిరి టౌన్లో జరిగిన స్నాచింగ్ ఇంటాక్ట్ ప్రాపర్టీ పట్టుకోవడం జరిగింది అలాగే అతను ఓల్డ్ గుంటూరులో కూడా స్నాచింగ్ కనిపించేశాడు రెండు కేసులు పెట్టడం జరిగింది అతన్ని రిమాండ్కి పంపుతున్నాం దీంట్లో ఈ టౌన్ సిఐ గారు అలాగే టౌన్ స్టాఫ్ మరియు మా సిసిఎస్ స్టాఫ్ పాల్గొని చేశారు మించుకు ఒక ప్రత్యేకమైన శ్రద్ధ చూపించుకుని ఇక్కడ చుట్టుపక్కల ఎవరికైనా నేరాలు జరగకుండా ప్రయత్నిస్తాం జరిగితే వెంటనే మేము దాన్ని డీటెక్ చేసుకుంటే మా కృషి చేస్తాం అలాగే రూరల్ పిఎస్లో కూడా ఈ దొంగతనాలు జరిగినాయి దాంట్లో కూడా ఒక ఈ వ్యసనాలకు పడ్డ ఓల్డ్ నేరస్తుడు చిల్లర సురేష్ అన్నవాడిని పట్టుకోవడం జరిగింది అతను కూడా మూడు నేరాలు కనిపించేయడం జరిగింది మన మంగళగిరి రూరల్లో రెండు అలాగే ఖమ్మం జిల్లా కుసుమంచి కుసుమంచి విలేజ్లో కూడా ఒక నేరం జరిగింది అతను ఇంటర్స్టేట్ నేరస్తుడు కానీ అతని అతను కూడా మన రూరల్ సిఏ గారు మరియు మా క్రైమ్ స్టాఫ్తో పట్టుకోవడం జరిగింది అతను కూడా రికవర్ చేయడం జరిగింది మొదట స్నాచింగ్ కేసులో దాదాపు యాభై రెండు గ్రాముల బంగారం ఈ చిల్లర సురేష్ దాంట్లో కూడా దాదాపు ఒక నలభై గ్రాముల బంగారం దాకా కొంత వెండి కూడా రికవర్ చేయడం జరిగింది వాళ్ళకి రిమాండ్కి పంపుతున్నాం ఎస్పీఆర్ కూడా అభినందించడం జరిగింది ఎందుకంటే షార్ట్ టర్మ్లో ఈ స్నాచింగ్ సమర్థాన్ని పట్టుకోవడం జరిగింది ఇక మీకు వయసులో కూడా ప్రత్యేకించి మంగళగిరి మీద మేము ఈ క్రైమ్ మేము అంటే నేను ఒక టీముని తిప్పి ఇక్కడ జరిగిన నేరాలు కూడా పాత నేరాలు కూడా డీటెక్ట్ చేయడానికి మేము ప్రయత్నిస్తాం తప్పకుండా పోయిన ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళకి సొత్తి పెంచి ఏర్పాటు చేయటం చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ పర్టికులర్లీ ఇంతేనే కాకుండా ఈ నేరస్తులు చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారు దాంట్లో మందు లేకపోతే అమ్మాయిలు లేకపోతే గంజాయి ఉంటుంది కాబట్టి వీళ్ళ దించి కూడా ఈ గంజాయి మీద మా ఎస్పీఆర్ భాగం పెడతాం ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు వ్యసనాలకు పోయే వాళ్ళు భయపడి పరిస్థితి కల్పిస్తాం ఎందుకంటే ఆ గంజాయి వైపు వెళ్ళాలన్నా లేకపోతే ఆ మందు తాగి లేదా గంజాయి తాగి ఏదైనా నేరం లేదని చేయాలన్నా వాళ్ళు చట్టానికి భయపడి చట్టానికి లోపడి ఉండేటట్టు చేస్తారు